Hi friends, welcome back to our channel. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి సప్త శనివార వ్రతం 7వ వారం నేను ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తున్నాను. ముందు చేసుకున్న వారాలలాగే 7వ వారం కూడా తెల్లవారుజామునే లేచి దేవుడి పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నాను. 7వ వారం వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి లడ్డూని అయితే నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే లడ్లు అయితే నివేదన చేశాను స్వామివారికి. ఈ లడ్డు అయితే పొద్దున్నే చేసుకోవాలి, ముందు రోజు అయితే చేసి పెట్టుకోకూడదు. ముందు పూజకు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఈ లడ్డు ఎలా తయారు చేయాలి అనేదాన్ని ఇంకొంచెం ముందుగా చూపిస్తాను. ఇంట్లో నైవేద్యానికి అయితే నేను శనివారం రోజే చేసుకున్నాను. గుడిలో ప్రసాదం పంచడానికి ఫ్రైడే రోజు నేను ఈ లడ్డు అంతటిని చేపించి పెట్టుకున్నాను. ఈ లడ్డు కూడా ఎవరైతే వ్రతం చేస్తున్నారో వాళ్ళ చేతులతో స్వయంగా చేసి శ్రీ వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ముందు చేసుకున్న వారాలలాగే పిండి దీపాలు పెట్టుకోవాలి. నువ్వుల ఉండలు, ఖర్జూరాలు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ముందుగా వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత శనిదేవుణ్ణి పూజించుకొని తర్వాత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం చేసుకోవాలి. కొంతమంది అయితే 7వ వారం పూర్తి అయిన రోజే ముత్తైదువులకి ఇంటికి పిలుచుకొని భోజనాలు పెట్టుకుంటారు. కొంతమంది 8వ వారం పెట్టుకుంటారు. మీకు చెప్పాను కదా, ఫ్రైడే రోజు లడ్డు ప్రిపరేషన్ అయితే చేసుకున్నామనేసి. ఈ లడ్డు అయితే గుళ్ళు పంచడానికి మా అమ్మతో చేపించాను. ఇంత ఎక్కువ క్వాంటిటీ చేయడానికి నాకైతే చేత కాదు కాబట్టి. ముందుగా శనగపిండిని పూర్తిగా ఉండలనేవి లేకుండా జల్లి పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న గిన్నెతో 2 గిన్నెల పిండి అయితే తీసుకున్నాము. ఇది మెజర్మెంట్ అన్నమాట. ఎందుకంటే మనం షుగర్ ఎంత వేసుకోవాలి అనే దానికి ముందు పిండిని మనం మెజర్ చేసుకుంటే తర్వాత షుగర్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఈ పిండిలో కొంచెము వంట సోడా వేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని ఇలా జారుడుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము పిండి తీసుకున్న బౌల్తోనే షుగర్ని కూడా తీసుకోవాలి. ఒక బౌల్ పిండికి ముక్కాలు బౌల్ వచ్చేసి షుగర్ని అయితే తీసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫుల్ బౌల్ అయితే కాదు, కొంచెం తగ్గించి అయితే షుగర్ని తీసుకోవాలి. ఎందుకంటే షుగర్ ఎక్కువ అవుతే ఇది లడ్డు కొంచెం జోరుగా వస్తుందనేసి. ఇప్పుడు మనం తీసుకున్న షుగర్లోకి ఒక బౌల్ వాటర్ అయితే వేసుకొని ఇదంతా కొంచెము నానబెట్టుకోవాలి. నానితే కొంచెం షుగర్ అనేది కరుగుతుంది కాబట్టి. ఇప్పుడు ఇక్కడ మనం ఇదంతా ప్రిపేర్ చేసుకున్నాం కదా, వీటన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఇది ఎక్కువ మొత్తం ఉంది కాబట్టి మేమైతే కొంచెం పెద్ద ప్యాన్ తీసుకున్నాము. ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనము కలిపి పెట్టుకున్న పిండిని ఇలా జాలరి గిన్నెలో వేసుకొని పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా మనము బూందీని అయితే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నట్లుగా పిండి అయితే ఒకేసారి ఆయిల్లో ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే ఇది ఆయిల్ అనేది పొంగి పైకి వస్తుంది. ఈ బూందీని కూడా మరీ గట్టిగా అయితే కాల్చుకోకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ బౌల్లో వేసేస్తేనే ఇక్కడ ఒక చిన్న గరిటెతో అలా తిప్పుతూ ఉంటే కిందికి మనకు బూందీ అనేది పడుతూ ఉంటుంది. ఈ బూందీని అయితే మరి గట్టిగా కాల్చుకోకూడదు, అలానే మెత్తగా కూడా ఉండకూడదు, మీడియంగా కాల్చుకోవాలి. ఇలా మొత్తంగా మనము బూందీని అయితే తయారు చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం మెత్తగా ఉంటుంది, మరి గట్టిగా ఉండకుండా అయితే మనము బూందీని కాల్చుకోవాలి. మనకు బూందీ అయితే మొత్తము అంతా కూడా మనము రెడీ చేసి పెట్టుకున్నాము. ఈ బూందీలోకి జీడిపప్పు ఇంకా ఎండు ద్రాక్ష కూడా ముందుగానే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ జీడిపప్పు ఇంకా ఎండు ద్రాక్షను కొంతమంది పచ్చివి కూడా వేసుకుంటారు, అలా అయినా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్ అన్నమాట. తర్వాత మనము పాకం అయితే పట్టుకోవాలి. ఇందాక షుగర్ అంతా పెట్టుకున్నాం కదా, ఇది కొంచెం అయితే చాలా లేటుగా అయితే అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ పైన అయితే పట్టింది మాకు ఈ పాకం రావటానికి. ఈ పాకం కూడా లేత పాకం అయితే మరీ జోరుగా వస్తుంది, ముదురు పాకం అయితే అసలు గట్టిగా అవుతుంది. అటు కాకుండా ఇటు కాకుండా మనము మీడియం పాకం అయితే మనము పట్టుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్కి ఒకసారి మనమైతే ఈ చక్కెర కరిగిన తర్వాత పాకం రెడీ అయిందా లేదా అనేసి మనం చెక్ చేస్తూ ఉండాలి. ఈ లడ్డు మొత్తము ఈ పాకం మీదే ఆధారపడి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా అయితే తీగ పాకం అయితే కొంచెం గట్టిగా రావాలి. చూపిస్తున్నాను కదా. ఇప్పుడు మనకు పాకం అయితే రెడీ అయిపోయింది. ఈ రెడీ అయిపోయిన పాకంలో ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి.
ఇలా మొత్తం ఇలాచీ పౌడర్ కూడా ఉండలు లేకుండా మొత్తం అంతా కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే లడ్డు టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అందుకనేసి నెయ్యి వేసాము. ఇలా అంతా బురుగా వస్తుంది కదా. ఇప్పుడైతే మనకు పాకం అయితే పూర్తిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పాకాన్ని కిందకి దించేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి బూందీని ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా ఒత్తుకుంటూ వేయాలి. బూందీని అయితే ఇలా ఒత్తుతున్నాము, ఇక్కడ చూస్తున్నారు కదా. ఇలా ఎందుకు అంటే ఈ బూందీ అనేది ఇంకా కొంచెం బాగా మెత్తగా అవుతుంది అనేసి అట్లా వేస్తున్నాము. ఈ పాకంలో ఈ బూందీ మొత్తం కలిసిపోయేలాగా పూర్తిగా కలుపుకోవాలి. మనకిప్పుడు ఈ లడ్డూలోకి బూందీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ఇంత బాగా మెత్తగా అయితే కలుపుకున్నాము. ఈ బూందీని ఇప్పుడు మనము చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. మేము ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే మొత్తం బూందీలో కలపలేదు. ఎందుకంటే అలా కలిపితే ఒక లడ్డులో వస్తుంది, ఒక లడ్డులో రాదు. అందుకనేసి మేము ఇలా ఒక్కొక్కటిగా ఈ లడ్డూలో పెట్టి చిన్న చిన్న లడ్డులాగా తయారు చేసుకున్నాము. ఇలా బూందీ మొత్తాన్ని ఈ చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాము. తర్వాత శనివారం రోజు నేను ఇంకా లడ్డూతో పాటు వడ కూడా ప్రసాదంగా పెట్టాలి అనుకున్నాను. అందుకనేసి శనివారం పొద్దున్నే ఈ అలసందలు అయితే నానబెట్టుకున్నాను. ఇవి అలసంద వడలు. వీటిని ఒక 6 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇవి నానిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఈ అలసందలతో పాటు కొన్ని పచ్చిమిర్చి, అల్లము, కరివేపాకు, కొత్తిమీర, తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి దేవుడికి పెట్టే నైవేద్యం కాబట్టి ఇందులో ఆనియన్ అయితే వేయట్లేదు. ఈ పిండి అంతా రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనము ఈ వడల్ని అన్నింటినీ ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మనము రెడీ చేసుకోవాలి. మనకిప్పుడు వడలు కూడా రెడీ అయిపోయాయి. మనము తయారు చేసి పెట్టుకున్నటువంటి లడ్డూలని కొంచెం బాగా ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే చెమ్మలాగా ఉంటే బూజు వస్తాయి కాబట్టి. కానీ ఇది వెంటనే ప్రసాదంగా కాబట్టి కొంచెం తడి ఉన్నా ఏం కాదు. ఈ లడ్డూలని ఒక డబ్బాలో తీసుకున్నాము. తర్వాత మళ్ళీ మనము వడ కూడా చేసుకున్నాం కదా, ఆ వడల్ని కూడా ఒక డబ్బాలోకి నీటుగా సర్దేసి పెట్టుకున్నాము. ఇవన్నీ తీసుకొని ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అక్కడ ముందుగా దేవుడికి నైవేద్యం సమర్పించుకొని తరువాత ఈ ప్రసాదాన్ని అన్నింటినీ అక్కడ వచ్చిన భక్తులకైతే ఇస్తాము.
ఇక్కడ చూడండి, లడ్డు అండ్ వడ ఎంత బాగా ఉన్నాయో. ఇందాక చెప్పాను కదా, కొంతమంది 7వ వారము 7 మంది ముత్తైదువులను పిలుచుకొని వ్రతం అయిపోయింది అనేసి భోజనాలు పెడతారు. మరి కొంతమంది అయితే 7వ వారం తరువాత 8వ వారం రోజు ముత్తైదువులను ఇంటికి పిలుచుకొని భోజనాలు పెడతారు. అది ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే 7th week complete అయ్యాక 8వ వారం అయితే నేను ముత్తైదువులకి భోజనాలు పెట్టాను, తాంబూలం ఇచ్చేసి. 8th week video అయితే నా దగ్గర మిస్ అయిందండి. ఈ 7th week వరకు అయితే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశాను. ప్లీజ్ ఒకసారి అందరూ కూడా చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching.